నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి పదకొండవ వార్డులోని ఉస్మాన్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మేనిఫెస్టోలో పొందుపరిచిన ఆరు గ్యారంటీలను ప్రజలకు చేరువచ్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నారని డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పర్సా శ్యామరావు అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను అమలు చేసి మిగిలిన వంద రోజుల్లో అమలు చేసేందుకు కృషి చేస్తామని ఆయన అన్నారు. డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పర్సా శ్యామ్ ఆధ్వర్యంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని municipal chairperson Lalitha Somireddy, commissioner Sammaiah, special officer Manikyam, Kolluru circle inspector Sanjay Kumar, councillor Chitti, A E E Sanjay, P S C chairman Buchireddy కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగకుండా అధికారులే ప్రజల వద్దకు వచ్చి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కారం కొరకు అధికారులతో నివేదిక తయారు చేయబడుతుందని అన్నారు.
ఇక్కడ అక్కడ సార్కి ఇస్తే ఆయన రిసీవ్డ్ ఇస్తాడు. అది దీనికి అటాచ్ చేయండి వాటితో పాటు.
కొండ సురేఖమ్మ కూడా వచ్చింది. నువ్వు మాట నన్ను ఇక్కడ రామ్మ, ఇక్కడ ఉండండి ఉండండి ఉండండి
ఇక్కడ ఇక్కడ
పడుకో.
కాకా జర వెనక ఎస్ రెడీ ఉచ్చుకా లోపలికి పోనీ, మళ్ళీ కూడా ఫ్రెష్గా తీద్దాం.
మరి ఈరోజు తెల్లాపూర్ మున్సిపాలిటీ పదకొండు వార్డు ఉస్మాన్ నగర్ వార్డు కార్యాలయంలో మరి గత ఇరవై ఎనిమిది నుండి ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈరోజు పదకొండు వార్డులో మరి ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో చాలామంది మహిళలు కానీ, వృద్ధాప్యులు కానీ, ఒంటరి మహిళలు కానీ మరి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మరి గత పది సంవత్సరాలుగా మరి చాలామందికి రేషన్ కార్డు లేవు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టిరో మరి అందరూ కూడా నిజమైన లబ్ధిదారులకు చెందాలనే ఉద్దేశంతో మరి మంచి పథకం పెట్టారు. మరి కార్యక్రమ ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైతే రేషన్ కార్డు లేవో, ఇందిరమ్మ ఇల్లు లేవో, ఆరోగ్యశ్రీ కార్డు లేవో, అలాగే గ్యాస్ కానీ లేవు, అలాగే ఏదైనా ఈ కార్యక్రమంలో పెట్టుకుంటే మరి వంద రోజుల్లో మరి మన ముఖ్యమంత్రి గారు మీ అందరికీ లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది.
రెండు వేల ఐదు వందల.
మరి సీఎం ప్రమాణ స్వీకారం రోజే మరి రెండు పథకాలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మహాలక్ష్మి పథకం బస్సులో ఉచితంగా బస్ ప్రయాణం వచ్చినాయమ్మా, బస్సు ఎక్కుతారు అందరూ, ఫ్రీ ఉందా? అలాగే మన ముఖ్యమంత్రి చేతల ముఖ్యమంత్రి కాబట్టి అన్నీ చేస్తాడు కాబట్టి ఏదైతే బస్సు చేసిండో మరి ఏదైతే మీకు కూడా హాస్పిటల్లో ఏమైనా ఇబ్బంది పడితే మీకు పది లక్షల రూపాయలు కూడా మీకు ఇన్సూరెన్స్ మీకు వస్తాయి. అలాగే మరి రేషన్ కార్డులు లేవు కాబట్టి కంపల్సరీ అందరు రేషన్ కార్డు పెట్టుకోండి. కంపల్సరీగా మీరు నిజమైన లబ్ధిదారు ఉంటే ఎంపిక చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇలా మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు రావడం జరుగుతుంది. ఏవైతే గ్యాస్ ఉందో మరి వారికి నిరుపేదలకైతే వారికి ఐదు వందలకి గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బీదవాళ్ళు ఎవరైనా భార్యాభర్తలు ఇద్దరున్నా వారికి కూడా మరి అవ్వ తాతలకి ఇద్దరు కూడా వారికి నాలుగు వేల పింఛన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి రానున్న ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ పాత వాళ్ళకి ఎవరైతే ఉన్నదో వారికి ఈ నెలనే వాళ్ళకి నాలుగు వేల పింఛన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఎందుకంటే మాకు ఇన్స్ట్రక్షన్ జరిగినాయి కాబట్టి చెప్తున్నాము. అలాగే మీది ఎవరైనా రేషన్ కార్డు కానివ్వండి పింఛన్ పెట్టుకుంటే వారికి ఎంక్వైరీ చేసి వారికి కూడా నిజమైన లబ్ధిదారు అనుకుంటే వాళ్ళకి కూడా ప్రభుత్వం కూడా ఈ వంద రోజులు వాళ్ళకి మంచి అవకాశం ఇచ్చి వాళ్ళకి కూడా పథకాలు అందుతాయి. ఎవరైతే మరి ఈ పథకంలో ఇంకోటి రైతు బంధు ఉందో ఆ రైతు బంధు కూడా లేని వాళ్ళు పెట్టుకోండి. ఇలా పాత వాళ్ళకి అవసరం లేదు ఇలా, ఎందుకంటే రైతు బంధు కానివ్వండి పింఛన్ కానీ పథకాలు అవసరం లేదు, లేని వాళ్ళు పెట్టుకోండి ఇలా. అలాగే మళ్ళా ఎవరైతే ఒంటరి మహిళలు కానివ్వండి పెట్టుకోండి. అలాగే రైతు బంధు కానివ్వండి, ఎవరైతే ఇల్లు లేవు, ఇల్లు లేని వాళ్ళకు కాలు జాగా ఉందిగా, కాలు జాగా ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కింద శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇలా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, మీ అందరూ అప్లికేషన్ పెట్టుకోండి. మరి ఈ కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున అందరూ వచ్చారు, చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఇలాంటి సాయంత్రం వరకు ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం కూడా భోజనాలు ఉన్నాయి, చేసుకుని వెళ్ళండి. Thank you very much మిత్రులారా.